Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, సహోదరిమణులారా, నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraaji. ఈరోజు ఒక hadees చదవడం జరిగింది. ఈ యొక్క hadees బుఖారీ షరీఫ్ యొక్క hadees గ్రంథంలో రాయబడి ఉన్నది. హజరత్ సహల్ ఇబ్నె సాద్ రజియల్లాహు తాలా అన్హు గారు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇట్లు తెలియజేశారు అని చెప్పి మనకి ఈ యొక్క hadeesని తెలుపుతున్నారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇట్లు తెలియజేశారు. ఏమని అనగా, ఏ వ్యక్తి అయితే రెండు దవడల మధ్య మరియు రెండు తొడల మధ్య వీటి మధ్య ఉన్న అవయవాలని కాపాడుకుంటాడో, దాని యొక్క బాధ్యత తీసుకుంటాడో, ఆ వ్యక్తిని స్వర్గంలోకి తీసుకువెళ్ళే బాధ్యత, స్వర్గం ఇప్పించే యొక్క బాధ్యత నాది. అల్హమ్దులిల్లాహ్. సర్వ సమస్త లోకాలకి అధిపతి అయిన అల్లాహ్ మరియు ఆయన యొక్క ప్రియమైన దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేస్తున్న మరియు మాట ఇస్తున్న విషయం ఏమిటి అనగా, ఈ రెండు అవయవాలని మనం కాపాడుకుంటే నిస్సందేహముగా నిశ్చయముగా మనల్ని స్వర్గానికి తీసుకువెళ్ళే బాధ్యత ప్రవక్త గారు తీసుకుంటారు. చాలా సంతోషకరమైన విషయం, చాలా ఆనందదగ్గ విషయం ఏమిటి అనగా, ప్రవక్త గారే స్వయంగా మనకి తెలియజేశారు, మీ యొక్క బాధ్యతలు మీరు తీసుకుంటే మిమ్మల్ని స్వర్గంలో తీసుకువెళ్ళే బాధ్యత నాది అని చెప్పి. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఎవరెవరు ఈ రెండు అవయవాలని కాపాడుకుంటున్నారు? దీనికి వివరణ ఏమిటి అనగా, ఎవరైతే రెండు దవడల మధ్యలో ఉన్న నాలుకని, రెండు తొడల మధ్యలో ఉన్న మర్మస్థానాన్ని, మర్మాంగాన్ని, ఈ రెండు వస్తువులను ఎవరైతే కాపాడుతారో ఇన్షా అల్లా వాడు నిస్సందేహంగా స్వర్గంలోకి వెళ్తారు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఈ రెండు వస్తువులు ఎవరు కాపాడుకుంటున్నారు? దవడల మధ్య ఉన్న వస్తువు నాలుక. ఈ యొక్క నాలుక యొక్క బాధ్యత ఏమిటి అంటే, ఏదైతే స్వచ్ఛమైన మాటలు ఉంటాయో వాటిని మాత్రమే మాట్లాడాలి. ఎవరిని కూడా దుర్భాషలాడడం లేదా చెడు మాట్లాడడం, లేదంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చాడీలు చెప్పడం, ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మంలో నిషేధం. అలాంటి వారి గురించి ప్రవక్త గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా రెండు తొడల మధ్య ఉన్న మర్మాంగం, దాన్ని హలాల్ ప్రదేశంలో, అంటే ఎక్కడైతే దాన్ని ఉపయోగించాలో ఆ యొక్క ఉపయోగించే ప్రదేశం మన యొక్క భార్య. మన యొక్క భార్య దగ్గర కాకుండా ఎలాంటి పరాయి స్త్రీ దగ్గర కూడా, ఎలాంటి పరాయి ప్రదేశాల్లో కూడా దాన్ని మనం ఉపయోగించకూడదు. అదేవిధంగా కొంతమంది హస్తప్రయోగం చేస్తూ ఉంటారు. అలా కూడా చేయకూడదు. ఎవరైతే ఈ విధంగా వాళ్ళ యొక్క మర్మాంగాన్ని, మర్మస్థానాన్ని కాపాడుకుంటారో వాళ్ళ యొక్క బాధ్యత స్వయంగా దైవ Pravakta (Mohammed S.M) గారు తీసుకున్నారు. అందువలన నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈ యొక్క hadees మీ అందరికీ వర్తిస్తుంది, మీ అందరికీ ఒక సన్మార్గం యొక్క దారిలోకి తీసుకువెళ్తుంది అని చెప్పి నేను ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ముఖ్యమైన సందేశం ఏమిటి అనగా, ఎవరన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. అదేవిధంగా మీకు సందేహాలున్నా కూడా అడగవచ్చు. ఈ విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.